Hi friends, this is Shravani. Welcome back to my channel kasepu saradaga. ఈ వీడియోలో మీకు చూపించబోయే రెసిపీ watermelon popsicles. ఈ హాట్ హాట్ సమ్మర్కి కూల్ కూల్గా ఇలాంటి పాప్సికిల్స్ చాలా బాగుంటాయి. చాలా సింపుల్గా 3 ఇంగ్రీడియంట్స్తోనే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. స్కిప్ చేయకుండా కంప్లీట్గా ఈ వీడియోని చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రెసిపీని స్టార్ట్ చేద్దామా? వాటర్మెలన్ని తీసుకుని ఫస్ట్ కట్ చేసుకోవాలి. చూడండి, మంచి కలర్ బాగుంది కదా. ఇప్పుడు ఇలా కట్ చేసిన వాటర్మెలన్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ మిక్సీ జార్లోకి కట్ చేసుకున్న watermelon పీసెస్ని ఇందులో వేసుకోవాలి. నేను సీడ్స్ని కూడా తీసేసాను. ఇప్పుడు ఇందులో 2 స్పూన్స్ షుగర్ని వేసుకోవాలి. ఇన్ కేస్ watermelon కనుక స్వీట్ ఉంది, అదే సరిపోతుంది అంటే షుగర్ని స్కిప్ చేసేయచ్చు. పించ్ సాల్ట్, కొంచెం పుదీనా. పుదీనా watermelon పాప్సికల్కి చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇప్పుడు వీటన్నిటిని మనం బాగా బ్లెండ్ చేసుకోవాలి, వాటర్ని ఇంకా యాడ్ చేయకూడదు. చూడండి, ఇలా మనం బాగా బ్లెండ్ చేసుకున్న తర్వాత దీన్ని మనం పాప్సికల్ మోల్డ్లో వేసుకోవటానికి వీలుగా ఉండేలాగా వేరొక బౌల్లోనికి దీన్ని వేసుకోవాలి. ఇప్పుడు మన పాప్సికల్ మోల్డ్స్ని తీసుకొని మనం బ్లెండ్ చేసుకున్న ఈ watermelon జ్యూస్ని ఇందులో వేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ watermelon popsicles. ఈ సమ్మర్లో బయట నుంచి తెచ్చుకునే ఐస్ క్యాండీస్లా కాకుండా మీరే కనుక ఇంట్లో ఇలా హెల్తీగా చేసిస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఇక ఫైనల్గా పైనుంచి నేను కొన్ని watermelon సీడ్స్తో గార్నిష్ చేస్తున్నాను. ఇలా అన్నిట్లోని వేసుకున్న తర్వాత ఫైనల్గా మోల్డ్స్ని క్లోజ్ చేసేసుకోవాలి లిడ్తో.
ఇలా అన్నింటినీ క్లోజ్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఫ్రీజర్లో ఓవర్ నైట్ పెట్టుకున్నా పర్లేదు, లేదు అంటే అట్లీస్ట్ 8 to 10 hours అన్నా కూడా ఫ్రీజర్లో పెట్టాలి. ఫ్రీజర్ నుంచి తీసిన తర్వాత కొంచెం వాటర్లో పెట్టుకున్నా పర్వాలేదు, లేదంటే ఒక 5 మినిట్స్ అలా బయట ఉంచితే చాలా ఈజీగా మోల్డ్స్ నుంచి వచ్చేస్తాయి. అంతే అండి, ఎంతో ఈజీగా వాటర్మెలన్ పాప్సికల్స్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అని నా కామెంట్లో చెప్పండి. ఈ రెసిపీ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కీప్ వాచింగ్ kasepu saradaga.